ఈ నలుగురు వచ్చారు ఎవలకు?
ఆ నలుగురికి ఉంది.
ఏ?
ఇంటి ఇంటి పాలు పెట్టినట్టున్నారు.
అయ్యో రామా.
ఎవరైతే మరుగుమందు పెట్టిరో ఆడే దేవుడు, ఆడే సర్వం, ఆడే ప్రపంచం, ఆమెనే ప్రపంచం, ఆమె తప్పితే వేరే కనబడదు మరుగుమందోళ్ళకు. అంత డేంజర్ ఉంటుంది అన్నట్టు.
ఆడమె పేరు మాత్రం చెప్తలేడు.
ఇప్పుడు చెప్తా కదా, నువ్వు సాయంత్రం వరకు చూడు, మనిషి మారతాడు.
చెప్తామన్నా? ఏం?
మనిషి మారతాడు, మనిషి మారతాడు, నువ్వు నమ్మాలి అంతే.
సంవత్సరానికి ఒకసారి వస్తుండు కానీ పెళ్ళాం అంటలేడు, పిల్లడు అంటలేడు.
మరుగు మందు అనేది ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీపియాలి, లేకపోతే ఏమై ఫస్ట్ టైం చూస్తున్నా, బాగా వెళ్ళింది.
ఎవరికి తక్కువ వెళ్తుందా?
తక్కువ రెండు మూడు గడ్డలు వెళ్తాయి, నాకు కూడా వెళ్ళినాయి కదా. రెండు మూడు వెళ్తాయి కానీ ఆమెకు బాగా వెళ్ళింది మందు అది.
ఆగు.
వీడియో షేర్ చేయరు, మీ కుటుంబాలలో కూడా ఇట్లానే ఉంటారు, షేర్ చేయరు. ఇట్లా దేనిలో పెట్టారో తెలియదు. ఇలా దేవుణ్ణి మర్చిపోతారు, అయ్యవాళ్ళని మర్చిపోతారు, అన్నదమ్ముల్ని మర్చిపోతారు, అక్క చెల్లెలను మర్చిపోతారు, కుటుంబాలను మర్చిపోతారు. గోధుమ రొట్టె,
కోడి కూరలు అన్న, కోడిగుడ్డు అన్న,
కోడి కూర, కోడిగుడ్డు, ఇంకా
ఇది జిలేబు అన్న.
రెండు గుణాలలో కొన్నందరికి పెడతారు.
ఉండరు, ఉండరు.
జాలి గుణపోలకే పెడతారు.
మాయమాట ఇగో ఇట్లానే క్లాస్ పీపుల్కి అటాక్ చేస్తారు వాళ్ళు.
మూడేళ్ళు అయిందా ఇంటికి రాక, ఫస్ట్ ఎక్కడనో గడిపి.
ఏం స్టైల్ అది? సదాశివ సన్యాసి అనుకుంటా అదే స్టైల్లో నిలబడి వచ్చేది. ఇవన్నీ క్రిమినల్ థాట్స్, ఇవన్నీ మందు పెట్టేటోళ్ళది. వాళ్ళ ఆస్తులు కబ్జా చేద్దామని, వాళ్ళ ప్రాపర్టీలు కబ్జా చేద్దాం, వాడు నాతోనే ఉండాలి, ఆమె నాతోనే తిరగాలి అనే ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉన్నోళ్ళే ఈ మరుగుమందు పెట్టా.
కళ్ళు అయిపోవాలి దాన్ని.
కళ్ళు ఎందుకే? కాదు, మరుగుమందు నువ్వు పెట్టినావనుకో ఒకవేళ, వాడు ఎల్లకాలం నీతో ఆగుతాడా? ఆగడు. 4 రోజులలో ఇట్లానే కక్కి.
మూడు నిమ్మకాయలు కావాలి.
ఆ, మూడు నిమ్మకాయలు.
ఒక రీల్ సబ్బు కావాలి, బట్టల సబ్బు.
బట్టల సబ్బు. వాళ్ళు ఇద్దరుకుందా?
ఆ, ఇద్దరికి ఉంది.
జై తెలంగాణ. అయిపాయ్ దోస్తులు.
ఆగు కానీ, పోనీ కానీ. ఈ ఆగొడ్డుకు తీసుకపోతే పంచాయతీ వాళ్ళు ఏమి ప్రేమించిర్రా అంటే ఆ బుజ్జి పెళ్లి చేసుకున్నదా?
నిజాయితీ పరువు అని చెప్పి నీ దగ్గర వస్తాను. ఆ? ఇప్పుడు ఫైనల్గానైతే మరుగుమందు అక్కిచ్చేందుకైతే చాలా అయినాం. ఇప్పుడు ఆడికి పెద్ద మనిషి దగ్గరకు పోవాలి. మరుగుమందు ఎట్లా పెడతారు, ఎట్లా కక్కుతారు, ఎట్లా చెక్ చేస్తాడు, ఎట్లా తీపిస్తాడు అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడుర్రి. ఒకవేళ మరుగుమందు ఉంది అని చెప్తే కక్కిపిస్తాం, లేదంటే వెళ్ళిపోతాం అంతే. సో వీడియో అయితే స్కిప్ చేయకుర్రి. ఈ రోజు మన క్లయింట్లు వచ్చేసిర్రు, పోతున్నాం ఇక. పోయి మొత్తం చూపెట్టేది ఉంది వాళ్ళకు మరుగుమందులకు. దయచేసి మరుగుమందు పెట్టేటోళ్ళకి చెప్తున్నా, మీ అయ్యవ్వకు మీరు బరాబర్ పుడితే మాత్రం మరుగుమందు పెట్టరు, ఇంకోళ్ళ జీవితాలు నాశనం చేయరు. అర్థమైందా? సంసారాలు నాశనం చేయకురే బద్మాష్ ముండలారా, బద్మాష్ నా కొడుకులారా, అర్థం చేసుకోర్రి. ఇప్పుడు ఈ ఆడపిల్లల పరిస్థితి ఏంది పాపం చెప్పుర్రి.
పోతున్నాం లోపలికి నడుచుకుంటా. మరుగు మందు ఎఫెక్ట్లు, పోరీలు పెట్టుడు, ఆంటీలు పెట్టుడు, నీ అబ్బాయి అంతా కథ ఇదంతా వీళ్ళ పాపం. ఏం లేదు, మందు తగిలినట్టుంది, ఒక అనుమానం ఉంది.
ఈ నలుగురు వచ్చారు ఎవలకు?
ఆ నలుగురికి ఉంది.
ఆ?
ఇంటి ఇంటి పాలు పెట్టినట్టున్నారు.
అయ్యో రామా, ఎట్లా?
మళ్ళీ అలాగే వెనక ముంగడ ఇవ్వలేరు, మన దగ్గరకు వచ్చి రాళ్ళు.
అయితే మనే కానీ.
పోలీస్ కుక్కలు కూడా ఇంత ఘోరంగా వాసన చూడవచ్చు కానీ నువ్వు చూస్తావు అట్లా.
ఇటు జరు.
చూసుకో, ఎవరి దాకా చెప్తుండు, ఉందా లేదా, మళ్ళీ అంతా జాతర తయారై.
నీకు ఏం లేదు, కొద్దిగా రంది ఎక్కువ ఉన్నది. ఆ బుజ్జికి, ఆ బుజ్జికి తయారైంది.
అక్కడ? Okay, right.
ఏమండి పోయిరా పోరగాళ్ళు.
ఏ బాగా అంతా ఇక ఉంటాయి ఆ కొంపలు, ప్రతి కొంపకు ఒక స్టోరీ ఉంటుంది అన్నట్టు మంచిగా బతుకుతే ఓరవరుగా. మొత్తం ఆడపిల్లల ముచ్చటనేది మీరు చూడొచ్చు. టార్గెట్ చేస్తారు కంత్రిగాళ్ళు, చిల్లరగాళ్ళు, రోడ్ల మీద గలీజ్ ముండలు. వాళ్ళకే తెలుసు మరుగు మందు అంటే, వేరేటోళ్ళకి మంచి ఇండ్లోళ్ళకి తెలియదు ఇదంతా వ్యవస్థలు. సరే, మరుగు మందు పెట్టే ముందు ఆలోచించుర్రి కదా?
ఏ ఇద్దరికి లేదు.
వాళ్ళు ఇద్దరికి ఉందా?
ఆ, ఇద్దరికి ఉంది.
జై తెలంగాణ. అయిపాయ్ దోస్తులు. ఎవరే బాపు?
ఆ?
ఎవరు?
మా చంద్రంపేటనే.
ఊర్లోనేనా?
ఆ, ఊర్లోనే. అంటే అటు అక్కడ చూద్దా.
ఆహా. ముచ్చటగా మూడోసారి ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం దోస్తులు. నేను కూడా ఇప్పుడు టెస్ట్ చేయించుకుంటా మరుగు మందుది.
ఏం లేదు బా. ఏం
ఎంతో మంది మరుగు మందు పోసేటోళ్ళు ఉన్నారు, కానీ ఇటువంటి వాడు నిజాయితీగా ఉండేటోడు ఎవ్వరు లేడు. ఇది అందుకనే గుర్తుపెట్టుకోరు. ఎన్నిసార్లైనా ఈడికేస్తా నేను. గంగాధర పోసేటోళ్ళు ఉన్నారు, పెద్దూరులో పోసేటోళ్ళు ఉన్నారు.
ఫోటో తీసుకొని ఎటు ఎటు పంపుతావు నువ్వు?
ఎటెటు పోతుంది అది మరి? వీళ్ళంతా చూసి వచ్చిన వాళ్ళే దానిలో సగం.
ఏంద్ర బాపు?
ఒక్కొక్కళ్ళు వేలకు వేలు తీసుకుంటారు. నేను ఫ్రీగా చేస్తానికి వచ్చి ఎవరు చేస్తారా సర్వీసు? 10 మందికి తెలవాలి మంచి జరుగుతుంది నీ దగ్గర. నువ్వు నిజాయితీ పరువు అని చెప్పి నీ దగ్గర వస్తాను నేను.
<laughs> Thank you.
ఇగో పాపు.
ఇక్కడ చూడే ఒకసారి.
మనం అనుకుంటాం కానీ ఉండే అవి ఇగో డౌట్ వస్తేనే డౌట్ వస్తేనే ఉంటాయి అవి, అట్టిగా ఉండాలి ఉండే.
అన్ని ఎవరికి ఎక్కడనో వాళ్ళకే పెడతారు. మన మొండి గుణాలలో కొన్నందరికి పెడతారు, జాలి గుణపోలకే పెడతారు.
ఉండరు ఉండరు. మాయమాట ఇగో ఇట్లానే క్లాస్ పీపుల్కి అటాక్ చేస్తారు వాళ్ళు.
3 ఏళ్ళు ఆయన ఇంటికి రాక ఫస్ట్ ఎక్కడనో గడిపి, వారం రోజులు ఎక్కడనో గడిపి ఇంటికి వస్తాడు.
ఏం లేదమ్మా.
మాకు ఇప్పుడు వచ్చిన అని చెప్తాడు.
3 ఏళ్ళు ఇక్కడనే లోకల్లో గడిపి
ఏం లేదా బాబు?
హైదరాబాద్లోనే గడుపుతాడు.
ఏం లేదా?
మళ్ళీ దుబాయ్ పోయినా అంటాడా?
దుబాయ్ నుంచి వచ్చేటప్పుడు డేట్ తప్పు చెప్తాడు. మనకన్నా వారం రోజులు చెప్పే వారం రోజుల కన్నా ముందర వచ్చి ఉంటాడు హైదరాబాద్లోనే. ఫోన్లలో నెట్ లేదు, ఏం లేదు అని చెప్తాడు.
నీకు ఎవరి మీద డౌట్ ఉంది? ముస్లిమ్స్ మీదనా?
ముస్లిం ఇంటికాడ నువ్వేమన్నా అనుకోన్నా, నాకు అది వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళ ముఖాలు తెలియదు, ఏం తెలియదు.
తప్పు లేదు, చెప్పు డైరెక్ట్ ముస్లిం మీదగా.
ఒక్క ముస్లిం అబ్బాయి పేరే చెప్తుండు. ఆయన తీసుకుపోయి నన్ను 6 రోజులు ఉంచుకున్నాడు అని చెప్తుండు. కానీ బయట దార మాత్రము ఉంచుకున్నాడు అని కాదన్న, ఆడామె చేసింది.
దోస్తు గాడు కావచ్చు తెలిసిన.
ఆడామెతోని మేము వేరే కాడ అమ్మ దగ్గర గడిపించుకుంటే ఆమె గడిపి ఎంజాయ్ చేసి వస్తుండు అని చెప్తుండు. ఆ ఆడామె పేరు మాత్రం చెప్తలేదు.
ఇప్పుడు చెప్తాడు కదా, నువ్వు సాయంత్రం వరకు చూడు,
ఏం చెప్తాం అన్న?
ఏం చెప్తామన్నా, ఏం చెప్తాం చెప్పు.
మనిషి మారుతాడు, మనిషి మారుతాడు, మనిషి మారుతాడు, నువ్వు నమ్మాలి అంతే.
సంవత్సరానికి ఒకసారి వస్తుండు కానీ పెళ్ళాం అంటలేడు, పిల్లడు అంటలేడు.
ఇప్పుడు అంటాడు, నువ్వు చూడు.
ఆడ ఉన్నంతసేపు ఉంటుండే, ఇక్కడికి వచ్చి పోయే టైంలో మాత్రం నేను పోవాలి, నేను పోవాలి, నేను పోవాలి అంటాడు.
నేను ఇగో ఈయన నమ్ముతా, నేను 100% నమ్ముతా. 100 తిరిగినా, నేను 100 మొత్తం మండలం జిల్లాలు మొత్తం తిరిగినా, కానీ ఈయన పోసినంత పర్ఫెక్ట్ మంది ఎవరు పోయారు.
అమ్మా నువ్వు ఏం భయపడకు, నువ్వు రంది బింది ఏది ఉంచుకోకు, నీకు ఏం లేదు, నీకు లేదు, బుజ్జికి
పిల్లలు చిన్నగా ఉన్నారు
ఎంతమంది పిల్లలు?
లేదు.
ఇద్దరు.
బాధపడితే ఎట్లా కానీ హుషారు నువ్వుగా.
నువ్వు రంది బింది ఏది పెట్టుకోకు, మంచిగా అయినంగా చేసుకొని అయినంగా
హుషారు అంటే ఏం సాధించినా 10 ఏళ్ళు అయినా
పిల్లలు ఎట్లా
బుక్కన తిని
పంపించబట్టి
చేస్తే
పరవాకత్తుకోండి.
ఎట్లా సాధాలి నేను చెప్పు పొలగా.
అన్నీ మొత్తం దానికే పెడుతున్నా.
ఏం లేదు, నువ్వేం భయపడకు, ఈ బుజ్జి కూడా ఏం లేదు.
మొత్తం అన్న నాకేం అర్థమవుతలే ఆయన గురించి.
మీది ఎక్కడా?
సిరిసిల్ల
సిరిసిల్లనేగా.
ఆడికి పోయినా కూడా పైసలు పంపుడు కూడా లేదా?
నువ్వు ఎప్పుడని చెప్పు, అదే కొత్త చూపెట్టు దాన్ని.
పంపుతాడు, పైసలకి ఏం రంది లేదు. కానీ మనిషి లేనప్పుడు పైసలు ఎందుకమ్మా నాకు?
అన్ని విధాలు ఉండాలి, అన్ని విధాలు ఉంటేనే మంచిది.
అత్త మామ దిక్కు లేరు, అయ్య లేడు.
భర్త సపోర్ట్ లేదు.
ఎక్కడ ఉంటారు సిరిసిల్ల?
నగర్ మా సర్కిల్ మీకు తెలుసు, అటు సైడ్.
దివెనార్ సైడా? అవును, మొత్తం అటే ఆడినా నేను ఆటలు.
ఎన్ని నిన్న రాత్రి 1 దాకా 2 దాకా ఏడుచుకుంటా మాకు నిన్న తగ్గుతుంది.
అగో కక్కుతున్నట్టు
ఏం కాదు, ఏం కాదు, ఆయన కాదు, ఆయన పని ఆయన. ఇప్పుడు ఆమె తొందర అయిపోయింది, ఆయన లేట్ అవుతుంది.
ఆ ఆకులా కక్కమని చెప్పి
ఇగో కొంచెం లేతగా ఉందనుకో తొందర వెళ్తుంది మందు. బాగా రోజు అయిందనుకో అది మొత్తం కొరికి కొరికి లోపలికి వెళ్ళి తీస్తుంది.
బాగా
అది మళ్ళీ ఇంటికి పోయినా కూడా వామిటింగ్లు అయితే మోషన్స్ అయితే అది పెద్ద అంగడి అలా ఒకరోజు.
ఇప్పుడు ఆయనకి ఎన్ని సంవత్సరాలు అయింది?
5 ఏళ్ళు అయిపోయింది.
ఈమెకు 6 నెలలు కాబట్టి
పోయి తొలుకొని పో, తొలుకొని పో,
రేపు రావన్నా ఇక
కడుపు ఉబ్బుతుందని అంటూనే ఉన్నాం కానీ పొట్టొస్తుంది పొట్టొస్తుంది అన్నాడు.
పాలు తెచ్చుకో.
చేసుకుంటా. అసలు ఇవాళ తెచ్చేదని పాలే దొరకక వచ్చిన.
ఏ అది నాకు చెట్టు కావాలి.
తలకాయ పట్టుకోమంటావా?
ఏ తలకాయ ముట్టుకోవడం అవసరమే లేదు.
చేపలు.
ఏం భయం లేదు.
నువ్వు ఉన్నావు కాబట్టి ఎంతో మందికి సేఫ్ అవుతుంది. అలా ఎంతో మంది ఆడపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కుటుంబం కానీ బతుకుతున్నాయి బాబు.
బతకని బిడ్డ.
నువ్వు మాట్లాడితే నువ్వు ఏమంటావు తెలుసా? ఆ వీడియో తీస్తున్నా, వీడియో తీస్తే 1,00,000 తీసుకోవాలి నీ దగ్గర. మరి అట్లా ఎప్పుడన్నా ముట్టినా ఒక రూపాయినా?
ఏ?
నువ్వు నీతిగా నిజాయితీ గల మనిషివి నువ్వు.
ఇస్తా అంటే ఏమద్దు అంటావు నేను.
మరి అంటే నిజంగానే నిజాయితీ. ఇప్పుడు నేను చేసిన వీడియోలకి చాలా మంది చూస్తారు, ఒకరు కాదు. ఇది ఒక సంసార పక్షమైన వాళ్ళు చూస్తారు ఇటువంటి వీడియోస్. ఖచ్చితంగా మా ఆయన తగిలింది, మా యోగివే అనుమానాలు అంతే. ఇప్పుడు చూడు, ఆయన మళ్ళీ రేపటి వరకు సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ పిల్ల అయితే ఎవరు ఈమె కూడా సెట్ అవుతుంది. నాకు నమ్మకం అన్న, నాకు నమ్మకం. నేను అసలు నమ్మా, 100 చూసి వచ్చిన బాబు, నేను నిజం చెప్తున్నా. కొంతమంది అట్టి అయినా గుండు తగిలిందని గుండు చేపిస్తారు, నిమ్మకాయలు రాయని అంటారు, అన్ని ఫేకు. ఈయన దగ్గర ముగ్గురికే చేపించిన, నా దోస్తు వాళ్ళకి పోరాలు నా దగ్గర ఉండేటోళ్ళు గల్లీ సలగాలి వాళ్ళు కూడా.
ఇగో అవి చాలు కానీ వీళ్ళని దొరకపోయి చాయ్ గిట టిఫిన్ చేయిపో.
చేస్తాం, 100 రూపాయలు పంపు.
లేవు నా చేతిలో.
సరే సరే, వెళ్తా. కొంచెం ఆయనకి వెళ్ళాను, ఆయనకి వెళ్ళింది అనుకోమయ్య. కార్మా బయట బయట ఎంతసేపు పడుతుంది?
గంట అర్ధ గంట పడుతుంది.
ఈ రోజు ఎంతమందికి వస్తున్నావు?
ఒక్కోళ్ళు ఇద్దరు రోజు వస్తారా?
మన వీడియోలు అట్లా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో పెట్టలే కాబట్టి అత్తలేరు. మళ్ళీ జాతర మళ్ళీ మూపు అవుతుంది. నువ్వు నాకు ఒక్కసారైనా thanks చెప్తున్నావా? నువ్వు ఒక్కసారైనా చెప్తున్నావా?
కళ్ళు అయిపోవాలి దాన్ని.
కళ్ళు ఎందుకే? కాదు, ఒక్కసారైనా మరి మంచి చేసినావు బిడ్డ.
ఆయనే తాగు. ఆగు కానీ పోనీ కానీ. ఈ ఆగొడుకు తీసుకపోతే పంచాయతీ వాళ్ళు ఏమి ప్రేమించిర్రా అంటే ఆ బుజ్జి పెళ్లి చేసుకున్నదా?
అవునవును.
పెళ్లి చేసుకుందా?
సెట్ అయింది, సెట్ అయింది. ఇంతకుముందు కూడా ఒక సాయినార్ వాళ్ళని తీసుకొచ్చిన చూడు, ఆమె కూడా పెళ్ళి అయిపోయింది. ఇగో బాబు, మనం అందరం మంచిగా ఉన్నాం.
బతకనయ్యా.
అంతే. ఆడిపిల్లల్ని బయట వేయద్దే.
బతకని.
ఇది ఎక్కువ ఆడపిల్లలకు, మగపిల్లలకు. ఇది అంతా పెట్టుకుంటే ఏమవుతుంది బాబు నీ అందరా?
అది వాళ్ళకి నా అడగలవు, ఇంత అంత ఉంటుంది అది పొడి.
పొడి దేనిలో ఎత్తారే?
గోధుమ రొట్టెలనన్నా, కోడి
గోధుమ రొట్టె,
కోడి కూరలనన్నా, కోడిగుడ్డ అన్న,
కోడి కూర, కోడిగుడ్డు, ఇంకా
ఇది జిలేబు అన్న,
జిలేబీలా, స్వీట్లానా? ఫస్ట్ టైం. ఇంకా
ఇంత దాంట్లో కలిపితే మనకి ఏర్పడది, మనం చూడలేము.
అన్నంలా ఈ చెప్పులలో పెడతారని చెప్తారుగా.
అది మరుగుమందు.
అది ఇదేంటిది మరి?
ఇది కక్క మందు అంటారు.
కక్క మందా?
ఆ,
ఓకే. ఈ నెత్తికి ఎట్లా పెడతారు?
గదే మరుగుమంది.
నెత్తి కూడా మరుగుమందేనా? అదే ఎట్లా తీస్తారు మరి అది?
మూడు నిమ్మకాయలు కావాలి.
మూడు నిమ్మకాయలు.
ఒక రీల్ సబ్బు కావాలి, బట్టల సబ్బు.
బట్టల సబ్బు, రింగ్ సబ్బు.
వక్కలు చేసి, నిమ్మకాయలు వక్కలు చేసి బాగా రాసి సబ్బుతోటి కడిగితే వీక్తే.
దానికి ఏం మంత్రాలు వింత్రాలు అవసరం లేదు.
ఏ దానికి అదే ఐరన్.
నేను ఇన్ని రోజులు మరుగు మందు అనుకుంటున్నా, మరి మరుగు మందు పెడతారా?
ఏ కాదు.
మరి ఇళ్ళకి ఎట్లా వెళ్తుంది?
వీళ్ళకు మరుగుమందు కాదు పెట్టింది, కడుపులో ఉన్నది అది.
ఇప్పుడు ఈ చేతిలో వాసన చూస్తున్నావు మనిషి ఏందన్నట్టు, అది ఇంతవరకు అడగాలి నీకు.
కొద్దిగా చేదు వాసన వస్తుంది.
చేతి రాస్తనా? మరి ఈ దీనిలో చూస్తున్నావు?
అది రక్తం ఏమి లేకపోతేనేమో రక్తం ఉరికేస్తుంది.
గోర్లల్లా?
ఏమన్నా ఉంటే వెనక ముందు వెనక ముందు ఆడుతుంది. ఇక కళ్ళు చూస్తా కదా.
కళ్ళల్లా?
ఈ ఎంటికినామను కళ్ళల్లో ఉంటుంది. అగో దాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే మందు అలిగినట్టు.
మరి నువ్వు నాకు కన్ను చూడలేగా, ఓన్లీ చేతి చూస్తే లేదంటే ఇవి.
ఏ ఇదే మూడు నలుగురు చూసిన.
నాకు చూడలేగా కళ్ళ, నేనైనా స్పెషల్గా దిగొచ్చిన?
అటు ఇటు తిరగ.
ఏం చేస్తావు, తిరిగేదేనా బిజినెస్ తిరిగేదావు. ఇటు కాకపోతే అటు, అటు కాకపోతే ఇటు, బతుకు ఏం చేయాలి?
అది కొంచెం మొన్న నాకు కింద
నువ్వు మొత్తం అది ఏం స్టైల్ అది? సదాశివ సన్యాసి అనుకుంటా అదే స్టైల్లో నిలబడ్డావుగా మహేష్ బాబు దాంట్లో సినిమాలో. ఏదో మంచిగా ఉండు, ఆరోగ్యం అయితే మంచిగా కాపాడుకో.
ఏ పర్లేదు.
నీకు చాలా మందికి నువ్వు హెల్ప్ చేసేది ఉంది ఇంకా.
పర్లేదు.
ఓకే, ఆల్రెడీ అటు సైడ్ వాక్ చేస్తారు చూడొచ్చు అందరూ. ఆ వాకింగ్ చేసేటోళ్ళు ఇప్పుడు మరుగు మందు కక్కుతారు. వెళ్ళిందా?
ఈ బుజ్జి వాకరం చేసి పోయి చూస్తా.
చూస్తా దా, నేను కూడా చూద్దాం దా. దా.
పో, చూడు పో.
దా నువ్వురా. నువ్వు ఈ బెదిరించుడు మానవయ్యా నన్ను.
నిన్ను బెదిరిస్తే
మంచి మంచి వాళ్ళని బెదిరిస్తా, నాకు బెదిరిస్తాడు.
నిన్ను బెదిరిస్తేనే జర ఆజ్ఞలు ఉంటావు, భయంతో ఉంటావు, లేకపోతే ఉండవు నువ్వు దించుకురా పెట్ట.
అంతే అంటావా? ఇది మరుగు మందు ఇక గిట్ల వెళ్తుంది. ఎట్లుంది చూడుర్రి మొత్తం. గిట్లా దేనిలో పెట్టిరో తెలియదు, కానీ చూస్తేనే ఒక కారం వస్తుంది. ఇగో గిట్ల ఉంటుంది. ఇంత కోసుకుంటా మరుగు మందు మొత్తం బయట పడుతుంది. సో ఫైనల్ ఇది అక్కడ కూడా ఒక రౌండ్ ఉంది, కానీ ఇప్పటికైతే ఇదన్నమాట. సో లాస్ట్ ఒక పెద్ద మనిషితో ఒక రౌండ్ వేసి అందరు కూడా వీడియో చూడుర్రి, స్కిప్ చేయకుర్రి. ఈ వీడియో పనికొచ్చే వీడియో ఫ్యామిలీలకి. చాలా మంది జగాల చిల్లర లంజులు, గలీజ్ గలీజ్ లేడీస్ కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళు మరుగుమందు పెట్టి ఇట్లా జీవితాలు నాశనం చేస్తారు. బట్ ఏంటంటే దీనిలో దేవుణ్ణి మర్చిపోతారు, అయ్యవాళ్ళని మర్చిపోతారు, అన్నదమ్ముల్ని మర్చిపోతారు, అక్క చెల్లెలను మర్చిపోతారు, కుటుంబాలను మర్చిపోతారు. మొత్తం ఒకటే పని, ఎవరైతే మరుగుమందు పెట్టిరో ఆడే దేవుడు, ఆడే సర్వం, ఆడే ప్రపంచం, ఆమెనే ప్రపంచం, ఆమె తప్పితే వేరే కనబడదు మరుగుమందోళ్ళకు. అంత డేంజర్ ఉంటుంది అన్నట్టు మరుగుమందు అనేది మాత్రం. దయచేసి మరుగుమందు పెట్టేటోళ్ళకి చెప్తున్నా, ఒకళ్ళ జీవితాలు నాశనం చేయకుర్రి ప్లీజ్. వాళ్ళ వెనక వాళ్ళ అయ్య వాళ్ళు సఫర్ అవుతారు, భార్య పిల్లలు సఫర్ అవుతారు, అందరు సఫర్ అవుతారు. మరుగుమందు నువ్వు పెట్టినావనుకో ఒకవేళ, వాడు ఎల్లకాలం నీతో ఆగుతాడా? ఆగడు. 4 రోజులలో ఇట్లానే కక్కిస్తారు, అయ్య వాళ్ళు హుషారుతనం ఉండి కక్కిస్తారు. తర్వాత ఆమె జగల ఆమె మంచిగా బతుకుతుంది, వాని జగల ఆడు మంచిగా బతుకుతాడు. మరుగుమందు పెట్టిన వాళ్ళ బతికేంది? రోడ్డు మీద బతుకు, వాళ్ళ రోడ్డు మీద బతుకులే ఉంటాయి వాళ్ళు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, ప్రేమతోని గెలుచుకోవాలి కానీ ఈ మరుగు మందులు పెట్టి, ఇది పెట్టి, అది పెట్టి ఎవ్వరు ప్రేమను గెలుచుకోలేరు. ప్రేమ అనేది ఎక్కడికి వెళ్ళి పుట్టాలి, అది అక్కడనే ఉండాలి, మంచిగా ఉంటుంది. అర్థమైందా? ఈడికెళ్ళి వచ్చేది ఇవన్నీ క్రిమినల్ థాట్స్, ఇవన్నీ మందు పెట్టేటోళ్ళది. వాళ్ళ ఆస్తులు కబ్జా చేద్దామని, వాళ్ళ ప్రాపర్టీలు కబ్జా చేద్దాం, వాడు నాతోనే ఉండాలి, ఆమె నాతోనే తిరగాలి అనే ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉన్నోళ్ళే ఈ మరుగు మందు పెట్టేందుకు దారి తీస్తారు. అంతకుమించి ఏముండదు. ఇప్పుడు ఇవన్నీ కుటుంబాలు మీరు చూసిరీడా వీడియోలో. ఆ కుటుంబాలు ఎందుకు వచ్చినాయి? వాళ్ళ గురించి, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళు ఆగమవుతుర్రు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, కొంతమంది థర్డ్ క్లాస్ ఫెలోస్ ఉన్నారు, చిల్లర వాళ్ళంతా రోడ్ల మీద తిరిగేటోళ్ళు మరుగు మందు పట్టుకొచ్చి పెట్టి పిల్లల భవిష్యత్తులు నాశనం చేస్తుర్రు, ఆడపిల్లలు. ఇప్పటికైనా ఆలోచించుర్రి, మంచిగా ఉండుర్రి. ఇప్పుడు మాకు కూడా, మా వాళ్ళకు కూడా కన్ఫర్మ్ అయింది, నా క్లయింట్స్ ఎవరైతే వచ్చిరో వాళ్ళకి కూడా కన్ఫర్మ్ అయింది. సో నాకైతే బాధ అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఆ పోసిన ముండ కొడుకులు, ముండలు, ఆ లంజకులు ఎవ్వరో కానీ వాళ్ళ జగాల మంచిగా ఉంటారు, కానీ మేమంతా సఫర్ అవుతున్నాం ఇవాళ. నేను చెప్పేది ఒకటే, ప్రేమతో తెలుసుకోవాలి కానీ ఈ మరుగుమందుతో మనం సాధించేది ఏం లేదు. ఇంకోటి, ఈ మరుగుమందు పెట్టుకున్నారని చెప్పి డౌట్ వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, ఫస్ట్ వాళ్ళ బిహేవియర్ చేంజ్ అయిపోతుంది. రెండో ముచ్చట ఏంటంటే, మరుగు మందు అనేది ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీపియాలి. లేకపోతే ఏమవుతుందంటే, ఆ మరుగు ఏదైతే మందు పెడతారో వాళ్ళు, ఆ మందుకు ఏంటంటే అది కూడా చెట్ల మందు అసొంటిదే. దానిలో ఏమవుతుందంటే ఆ చెట్ల మందు గడ్డ అవుతుంది లోపల, కడుపు లోపల తాగినాక ఒక 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు అయినాక గడ్డ అవుతుంది. గడ్డ అయినాక ఏమవుతుంది, ఒక ఏరు అది దానికెళ్ళి చెట్లు లేస్తాయి. ఆ చెట్లు లేస్తే ఏమైతుంది, ఆకలి చచ్చిపోతుంది, బక్కగా అయిపోయి మనిషి డెడ్ అవుతాడు, బక్కగా అయిపోయి. సో ఇది మీరు అర్థం చేసుకోరు అందరు కూడా. ఇది బాగా సీరియస్ ముచ్చట ఇది. ఎవరైనా మరుగుమందు డౌట్ వచ్చిందా, మా సొంటోళ్ళు గల్లీలో ఉంటారు పైల్వాన్లు, వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని కార్లు వేసుకరాచ్చి ఈడ వారేసినామంటే మంచిగా సెట్. ఫైనల్గా దోస్తులు తమ్ముళ్ళు, నెక్స్ట్ డేలో మళ్ళీ వ్లాగ్ రాబోతుంది, నెక్స్ట్ వీడియో వస్తుంది. రేపు రా అన్నయ్య.
ఎల్లుండిరా.
ఏ రేపు వస్తా, నాకు మళ్ళీ నాకు పనులు పాటలు లేవు అనుకున్నా ఏంది?
పాలు తెచ్చుకో.
తెచ్చుకుంటా రేపు, దొరుకుతాయి మనకు. ఎలా నాయా? లవ్ you దోస్తులు తమ్ముళ్ళు, వెళ్ళిపోవాలా అంతేనా?
ఏం పాలు లేవు, పో బిడ్డ.
ఓకే.
వాళ్ళని తోలుకొచ్చిన వాళ్ళు.
సో ఫైనల్గా like, comment, share, subscribe, turn on the bell icon every update.
యూట్యూబ్లో.
అంగలే ఇక చక్కర వచ్చి పడిపోయింది. అంటే పెయిన్ ఉంటుంది. ఇక మరుగు మందు బాగా వెళ్ళింది బాబు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, బాగా వెళ్ళింది.
ఎవరికి తక్కువ వెళ్తుందా?
తక్కువ రెండు మూడు గడ్డలు వెళ్తాయి, నాకు కూడా వెళ్ళినాయి కదా. రెండు మూడు వెళ్తాయి కానీ ఆమెకు బాగా వెళ్ళింది మందు. అది గంధారం ఉండద్దు, బాగా వెళ్ళింది మందు.
లేవు, ఇటురా, ఇటురా.
ఇటు తీసుకురా, ఆ చూసిన కొద్ది కక్కత్తా మీకు. సో ఇదన్నమాట ఫైనల్గా అయితే.
లేవటు. ఆగు.
వీడియో షేర్ చేయరి. మీ కుటుంబాలలో కూడా ఇట్లానే ఉంటారు, షేర్ చేయరి గట్టిగా. Thank you. మరుగుమందు ఉందని చెప్పి అయితే కన్ఫర్మ్ అయిపోయింది.
ఇక రేపు కక్కించుకొచ్చేది ఉంది. పూర్తి వీడియో ఇక రేపు వస్తుంది. మరి మందు వీళ్ళకి వెళ్ళిందా వెళ్ళలేదా కడుపులోకి వెళ్ళి అనేది ఇక రేపు చూడుర్రి వీడియో. అంతవరకు అందరూ like, comment, share and subscribe, turn on the bell icon every update. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మరుగు మందు ఎవరికి ఉందో, డౌట్ ఎవరికి వచ్చిందో ఈ వీడియో మీరు చూపెట్టచ్చు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. So thank you very much for support. First time నా వీడియోలో ముస్లిమ్స్ వచ్చిర్రు.